హాయ్ అండి, ఈరోజు మన recipe the best chocolate ice cream, hundred percent best quality. పిల్లలకు కూడా సందేహం లేకుండా తినిపించవచ్చు. బెస్ట్ అంటే the best అంతే. కాకపోతే కొంచెం ఖర్చు అవుతుంది. మరి బయట కొనే ఐస్ క్రీమ్స్తో పోలిస్తే ఖర్చు తక్కువే అవుతుందిలేండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం అమూల్ ఫ్రెష్ క్రీమ్ ఒక లీటర్ని తీసుకుందాం. ఈ టెట్రా ప్యాక్ ఓపెన్ చేశాక వాటర్ లాంటి కంటెంట్ ఉంటే అది రిమూవ్ చేసి ఫ్రెష్ క్రీమ్ మీగడ ఒక్కదాన్నే బౌల్లోకి తీసుకోండి. ఇందులో ఎటువంటి విప్పింగ్ పౌడర్స్ కానీ, ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ, ఫ్లేవర్స్ కానీ వాడకుండా చేసుకుందాం. ఇప్పుడు ఇలా దీన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బీటర్తో బీట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో condensed milk four hundred grams ఒక can open చేసి పోసేయండి. పాలు పంచదార బదులు దీన్ని మనం యూజ్ చేస్తున్నాం. ఇది ఇచ్చే టేస్ట్ కానీ క్రీమీ టెక్స్చర్ కానీ మామూలు పాలు పంచదార వల్ల రాదు. కాబట్టి దీన్ని మనం వాడాల్సిందే. ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు అన్స్వీటెండ్ కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు బీట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ice cream మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మీరు నార్మల్ గ్లాసెస్లోకి తీసుకున్నా పర్వాలేదు, లేదంటే స్టీల్ బాక్సెస్లోకి తీసుకున్నా కూడా పర్వాలేదు. ఇందులో మనం అన్నీ కూడా బెస్ట్ ఇంగ్రీడియంట్స్ వాడాం. బెస్ట్ ఇంగ్రీడియంట్స్ వాడితేనే మరి బెస్ట్ ice cream అనేది తయారవుతుంది. దీని మీద ఇలా డార్క్ చాకో చిప్స్ని స్ప్రింకిల్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని six to eight hours deep ఫ్రిడ్జ్లో పెట్టి మీ డీప్ ఫ్రిడ్జ్ హైలో పెట్టండి. ఇలా గ్లాస్లోకి పోసుకుని కూడా ice cream అనేది తయారు చేసుకోవచ్చు. నా కోసం ముందే సపరేట్గా ఇలా ఒక పెద్ద గ్లాస్లోకి తీసుకుంటున్నాను. సిక్స్ టు ఎయిట్ అవర్స్ తర్వాత మన ice cream చక్కగా పెర్ఫెక్ట్గా గట్టిగా ఎలా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఒక స్కూప్ని ఉపయోగించి ఐస్ క్రీమ్ని ఇలా స్క్రేప్ చేస్తున్నట్టుగా రిమూవ్ చేస్తే ice cream ఇలా బాల్స్ కింద వస్తుంది. నేను మరి వీడియో షూట్ చేస్తూ లేట్ చేయడం వల్ల ice cream అనేది కొంచెం కరిగింది. మీరు కావలసిన ఐస్ క్రీమ్ని తీసుకుని మిగతాది వెంటనే డీప్లో పెట్టేసుకోండి. అప్పుడు ఎన్ని రోజులైనా ice cream గట్టిగా కరిగిపోకుండా ఉంటుంది.
చూడండి, మన బౌల్లో ఉన్న ice cream బాల్స్ ఎంత సాఫ్ట్ టెక్స్చర్తో క్రీమీగా ఉన్నాయో, అలాగే టేస్ట్ కూడా the best అనిపిస్తుంది. మరి మా రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరి సెలవా. Thank you for watching. Have a good day.